హాయ్ హలో అందరికీ, అందరు బాగున్నారా? Welcome to back channel. ఈ వీడియోలో వచ్చేసి బోటి ఫ్రై ప్రిపరేషన్ చూపిస్తున్నానండి. ఫస్ట్ బోటి తీసుకోవాలి. కేజీ బోటి అండి. బోటి తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాము. శుభ్రంగా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి 20 మినిట్ అండి. 20 మినిట్ బాయిల్ చేసి శుభ్రంగా దాని మీద స్కిన్ కూడా తీసుకోవాలి. తర్వాత బాండి పెట్టి 3 స్పూన్ 4 స్పూన్ ఆయిల్ పెట్టి సో జీలకర్ర వేయాలి. జీలకర్ర వేయాలి, పోపు గింజలు ఏం అవసరం లేదు, ఓన్లీ జీలకర్ర పెట్టుకోవాలి. జీలకర్ర పెట్టి కొంచెం ఫ్రై అయ్యాక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత అల్లం పేస్ట్ పెట్టుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకున్న కొంచెం ఫ్రై అయిన తర్వాత బోటి బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న బోటి వేసుకోవాలి. సో బాయిల్ చేసుకొని శుభ్రం చేసుకున్న బోటి అండి ఇది. శుభ్రం చేసుకున్న బోటిని ఈ బాణీలో వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా నీట్గా కలుపుకోవాలి. ఈ బోటి ఫ్రై చాలా బాగుంటుందండి, అందరు చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. బోటి ఫ్రై వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని క్యాప్ పెట్టుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందామండి. ఇందాక కూడా పసుపు వేసుకున్నాం పోపులో, కొంచెం ఇప్పుడు కూడా కొంచెం లైట్గా పసుపు వేసుకుందాము. సో బోటి ఫ్రై అల్లం పేస్ట్ పచ్చిమిర్చి కరివేపాకు ఉన్న తాలింపు మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్. కార్తీక మాసం నుంచి మేము నాన్ వెజ్ తినలేదండి, ఈరోజే ఫస్ట్ టైం తింటున్నాం నాన్ వెజ్. సండే రోజు కదా బోటి తెచ్చుకున్నాం, చాలా బాగుంటుంది బోటి ఫ్రై. కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఇంకా కలుపుకోవాలి, బాగా నీట్గా కలుపుకొని క్యాప్ వేసుకొని కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, నీట్గా బాగా ఫ్రై అవ్వాలి. క్యాప్ వేసుకుందాము. ఇంకా 10 మినిట్స్ బాగా ఫ్రై అయింది చూసారా. ఫ్రై అయిన తర్వాత కొంచెం బాగా ఇంకా లాస్ట్కి అనేసరికి ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం ఇందాక కూడా వేసుకున్నామండి సాల్ట్, ఇప్పుడు కూడా లైట్గా కొంచెం తగ్గింది, సాల్ట్ కూడా కొంచెం వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ధనియాల పొడి సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇంకో 5 మినిట్ ఫ్రై చేసుకోవాలి.
బాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి వేసుకొని, సాల్ట్ వేసుకొని కొంచెం బాగా కలుపుకొని తర్వాత ఇంకో 5-10 మినిట్ బాగా ఉంచుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. లాస్ట్ అయిపోయిన తర్వాత నేను ఇంకా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర లాస్ట్ అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. చాలా టేస్ట్ అయిన బోటీ ఫ్రై అందరు చేసుకొని తినండి. చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. కొత్తిమీర వేసి బాగా కలుపుతున్నాను. సో చాలా టేస్టీ అయిన బోటీ ఫ్రై రెడీ. చూసారా, ఈ విధంగా బోటి ఫ్రై చేసుకోవాలి. సర్వ్ చేసుకుంటున్నాను. చూసారా, బోటి ఫ్రై సర్వ్ చేసుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ తిని చూపిస్తారు ఎలా ఉందో, టేస్ట్ చేస్తారు. ఇలా ఉంటుంది బోటి ఫ్రై, చాలా టేస్టీ. రోటీతో కానీ, రోటీతో చాలా బాగుంటుందండి. జొన్న రోటీతో అయితే సూపర్ దంచేస్తుంది. సో ఎలా ఉంది బావా అని అడిగితే సూపర్ ఉందన్నారు. ఓకే, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.